అందరికీ నమస్కారం అండి. ధనవంతులు కావడానికి 10 రివర్స్ ఫార్ములాస్. మీకు ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పలేని 10 రివర్స్ ఫార్ములాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ఇక వివరాల్లోకి వెళితే, ఇక ధనవంతులు కావాలని అందరూ కూడా కలలు కంటారు. కానీ చాలామందికి అది ఎలాగో తెలియదు. చాణక్యుడు తన అర్థశాస్త్రంలో డబ్బు సంపాదించడానికి 10 సూత్రాలు వివరించాడు. అవి వినడానికి వింతగా ఉన్నా ఆచరణలో మాత్రం చాలా శక్తివంతమైనది. 1, డబ్బు సంపాదించాలంటే ముందు డబ్బు వదులుకోవడం నేర్చుకోవాలి. డబ్బును గట్టిగా పట్టుకుంటే అది పెరగదు. విత్తనంలాగా దాన్ని పెట్టుబడిగా పెట్టాలి. పొదుపు ఒక్కటే కాదు, సమయానికి సరైన చోట ఖర్చు చేయడమే నిజమైన సంపదకు మార్గం. మీ కలల్లో, పనుల్లో, ఆలోచనల్లో పెట్టుబడి పెట్టండి. ఇక 2, ఎక్కువ పని చేస్తే పేదవాడుగానే ఉంటావు. నిరంతరం కష్టపడ్డం కాదు, పని చేయడం నేర్చుకో. నువ్వు ఒక కార్మికుడు కాదు, మాస్టర్ మైండ్ కావాలి. వ్యవస్థలు నిర్మించు, బృందాన్ని ఏర్పాటు చేసుకో, పనులను అప్పగించడం నేర్చుకో. డబ్బు వెనక పరిగెత్తడం కాదు, వ్యవస్థను నిర్మించడం ద్వారా డబ్బే నీ దగ్గరికి వస్తుంది. ఇక 3, ముందు డబ్బు కాకుండా పేరు సంపాదించు. డబ్బు వెనక కాకుండా గుర్తింపు వెనక పరిగెత్తు. నీ పేరు, నీ కీర్తి నిలబడినప్పుడు డబ్బు దానంతటదే నీ తలుపు తడుతుంది. ప్రజల నమ్మకాన్ని గెలుచుకుంటే నీ ఉత్పత్తికి, సేవకు దానంతటదే పెరుగుతుంది. ఇక 4, డబ్బు సంపాదించాలంటే ముందు భయాన్ని చంపుకో. భయం నీ కలలను నాశనం చేస్తుంది. రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా లేనివాడు ఇతరుల కలలను నెరవేర్చడంలో తనను తానే తన జీవితాన్ని గడుపుతారు. భయం లేకుండా తెలివైన నిర్ణయాలు తీసుకోవడం నేర్చుకో. ఇక 5, అందరూ చేస్తున్నది నువ్వు చెయ్యకు. గుంపులో ప్రయాణించడం సురక్షితంగా అనిపించినా నిజమైన విజయం భిన్నంగా ఆలోచించే వారికి లభిస్తుందని గుర్తుపెట్టుకో. అందరూ ఒకే దిశలో వెళుతుంటే అసలైన సంపద వేరే దిశలో దాగి ఉందని అర్థం చేసుకో. ఇక 6, డబ్బు ఖజానాలో కాదు, ప్రవాహంలో అభివృద్ధి చెందుతుంది. డబ్బును నిల్వ ఉంచడం కాదు, పెట్టుబడి పెట్టడం నేర్చుకో. డబ్బు నది లాంటిది. ప్రవహిస్తున్నంత వరకు అది సమృద్ధిని తెస్తుంది. సరైన చోట పెట్టుబడి పెడితే అదే నీకు లాభాలను కూడా తిరిగి తెస్తుంది. ఇక 7, ధనవంతులు కావాలంటే ముందు నీ సమయానికి రాజుగా ఉండు. సమయమే అతిపెద్ద సంపద. సమయాన్ని వృధా చేస్తే డబ్బు కేవలం కలగానే మిగిలిపోతుంది. నీ సమయాన్ని నియంత్రించుకో. ప్రాధాన్యతలను నిర్ణయించుకొని సమయానికి యజమానివైతే భవిష్యత్తుకి నువ్వే రాజవుతావని తెలుసుకో.
ఇక 8, డబ్బు సంపాదించడానికి ప్రజలను కలుపు, అంటే ప్రజలను కలుపు, విడదీయకు. ఇతరులు వెనక్కి నెట్టి ముందుకు వెళ్ళడం నిజమైన విజయం కాదు. సంబంధాలను నిర్మించుకోవడం, దాని ద్వారానే డబ్బు వస్తుంది. ప్రజల యొక్క మనుషులు గెలుచుకుంటే నువ్వు మార్కెట్ను కూడా గెలుచుకుంటావు. ఇక 9, డబ్బు సంపాదించడానికి పదే పదే ఓడిపోవడం నేర్చుకో. ఓటమికి భయపడద్దు. పదే పదే కింద పడినా లేవడానికి భయపడినవాడు చివరికి ఎత్తులో నిలబడతాడు. ప్రతి ఓటమి ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే ఓటమి కూడా నీకు బలంగా మారుతుంది. ఇక 10, డబ్బు సంపాదించాలంటే ముందు నిన్ను నువ్వు నియంత్రించుకో. స్థిరత్వం లేని మనసు ఉన్న వ్యక్తి ఎంత డబ్బు సంపాదించినా ప్రశాంతంగా ఉండలేడు. అంతర్గత క్రమశిక్షణ, దృష్టి లేకపోతే డబ్బు నీ దగ్గరికి వచ్చినా నిలబడదు. నీ మీద నీకు నియంత్రణ ఉంటే ప్రపంచాన్ని కూడా నియంత్రించగలవన్నమాట. అసలైన యుద్ధం మైదానంలో కాదు, మనసులోనే జరుగుతుంది. పోగొట్టుకుంటానేమన్న భయమే పెద్ద శత్రువు. చాణక్యుడు చెప్పినట్లుగా ఏమీ పోగొట్టుకోవడానికి భయపడినవాడే స్పష్టంగా భయపడినవాడు ఆలోచిస్తాడనమాట. గొప్ప నిర్ణయాలు తీసుకుంటాడు, పెద్ద విజయాలు సాధిస్తాడు. భయం ధనాన్ని తీసుకురాదు, ధైర్యాన్ని తీసుకువస్తుంది. ఈ సూత్రాలను అర్థం చేసుకుని ఆచరిస్తే విజయం నీ వెంటే ఉంటుంది. ధైర్యం, క్రమశిక్షణ, పెద్ద కళ్ళు ఉండడమే నిజమైన సంపదకు మార్గమని తెలుసుకో. ఈ సూత్రాల్లో మీకు ఏ సూత్రం బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీకు అంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.